అసలైన చీరల పండగ అంటే ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీకైతే తెలిసిపోతుంది. చీరలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలానే ప్రైజులు కూడా ఇంకా చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే క్లియరెన్స్ సేల్ చేస్తున్నారండి. ముందే చీరలు బాగున్నాయి, మీరు చూస్తే ఇంక అసలు తట్టుకోలేరనమాట. నిజంగా అంత అద్భుతంగా అయితే ఉన్నాయి, వెంటనే కొనేస్తారు, అంత బాగున్నాయండి చీరలు. నిజంగా క్లియరెన్స్ సేల్ అయితే చేస్తున్నారు ప్రెసెంట్. తప్పకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, ఎందుకంటే చీరలు చాలా బాగున్నాయి. పండగలకి ఎక్కడ పడితే అక్కడ తిరగాల్సిన పని లేకుండా మనకు చీరలు అయితే చాలా బాగున్నాయి. ఆన్లైన్ కూడా ఉంది, షిప్పింగ్ కూడా ఫ్రీగా అయితే ఇస్తున్నారు. మరి లేట్ చేయకుండా కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి మీకైతే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch.
Hi అండి, welcome to Vihika Collections. మేము citizens colony road number three old అల్వాల్లో ఉంటామండి. ఇంట్లో నుంచే సేల్ చేస్తున్నాము. అండ్ మాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, Vihika Collections. మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాము. మీరు ఫర్దర్గా మా వీడియోస్ చూడాలనుకుంటే కనుక అక్కడి నుంచి మీరు మా కలెక్షన్ అంతా కూడా చూసి పర్చేజ్ చేసుకోవచ్చండి. సో ఇవాళ వచ్చేసి మీకు లేట్ చేయకుండా అన్నీ చూపించేస్తాను. ఇవాళ క్లియరెన్స్ సేల్ అయితే ఉందండి. చాలా మంచి మంచి sarees కూడా అన్నీ కూడా మనం క్లియరెన్స్ సేల్లో అయితే పెట్టాము. ఆ sarees అన్నీ కూడా మీకు సో వన్ బై వన్ చూపిస్తాను. దాంట్లో party wears, Banaras, semi Gadwals ఇలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. సో వీడియో ఎండ్ వరకు చూడండి, డెఫినెట్గా మీకు మంచి కలెక్షన్ అయితే దొరుకుతుంది. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపించేస్తాను. సో ఫస్ట్ కలెక్షన్ చూడండి, ఇది వచ్చేసి బెనారస్ అండి. మనకి కథాన్ వస్తుంది బెనారస్కి. ఇదంతా కూడా జాల్ వీవింగ్తో మనకి శారీ అనేది ఇలా ఉంటుందండి. మన కాంట్రాస్ట్ బార్డర్లో అయితే ఉంటుంది. పళ్ళు చూడండి చాలా చాలా రిచ్గా వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి చిన్న చిన్న పోల్కా డాట్స్ తోటి అయితే మనకి ఇలా వస్తుందండి బ్లౌజ్ కూడా. ఇది ఆఫర్లో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ నైంటీ నైన్ అండి. బట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మనకి ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. Only single colour is available. మనకి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి, బ్యూటిఫుల్ పార్టీ వేర్ అనమాట. మీకు ఎట్లా అంటే స్పేస్ సిల్క్ ఐడియా ఉంటుంది కదా, సో స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి మనకి. ఇలా ఉంటుంది మనకి చూడండి. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. మొత్తం కూడా ఇలా స్కాలప్ బార్డరింగ్ తోటి మొత్తం వీవింగ్ అండ్ ఇక్కడ అంతా కూడా మీకు సిరోస్కి స్టోన్స్ అనేవి ఉంటాయి చూడండి. ఆల్ ఓవర్ కూడా చాలా చాలా బాగుందండి. పార్టీ వేర్కి చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా కూడా పళ్ళు అండ్ మీకు ఓవరాల్ కూడా ఇలానే వస్తుందండి. అండ్ మీకు బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి మనకి బ్యాక్ సైడ్ వస్తుంది అండ్ హ్యాండ్స్కి వచ్చేసి టూ సైడ్స్ అనేది ఇలా వస్తుంది అనమాట. దీంట్లో బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇంత మంచి sarees కూడా ఆఫర్లో ఉన్నాయి. సో అసలు మిస్ చేసుకోకండి. సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. అసలు ఒక్కొక్క కలర్ అయితే చాలా బాగుంది. పార్టీలో కట్టుకుంటేనైతే చాలా చాలా బాగుంటుంది అనమాట. యాక్చువల్గా దీని ప్రైస్ టూ థౌజండ్ అబోవ్ ఉందండి. బట్ ఇప్పుడు ఆఫర్లో only eighteen hundred and fifty rupees with free shipping అయితే ప్రొవైడ్ చేస్తున్నాము.
నెక్స్ట్ శారీ వచ్చేసి విస్కాస్ ఫ్యాబ్రిక్ అండి. విస్కాస్లో మనకి ఇలాగా చాలా మంచి ప్రీమియం క్లాత్ అండి. ఇది ఇది చూడండి ఒకసారి, సిల్వర్ వీవింగ్ గోల్డ్ వీవింగ్ ఇలా వచ్చేసి బార్డర్ కూడా చూడండి అండి. అసలు ఒకసారి చాలా చాలా మంచిగా డిఫరెంట్గా ఉంది డిజైన్ అనేది. మీరు అబ్జర్వ్ చేస్తే మనకి పళ్ళు కూడా సేమ్ అలానే చాలా చాలా రిచ్గా వచ్చిందండి, విత్ టాజల్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి ప్లెయిన్గా వచ్చేసి హ్యాండ్ స్టిచ్చింగ్ పర్పస్కి బార్డర్ వస్తుంది అనమాట. దాంట్లో మనకి ఇంకా టూ మోర్ కలర్స్ అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఇలాగా చూడండి. దీని price actual price two thousand six hundred అండి, బట్ మనకి ఇప్పుడు ఆఫర్లో only two thousand two hundred with free shipping అయితే ఉందండి. మనకి నెక్స్ట్ వెరైటీ ఇది మనకి లైట్ వెయిట్ పట్టు వస్తుందండి, పట్టు ఫ్యాబ్రిక్ అనమాట. చూడండి డిఫరెంట్గా ఫ్యాన్సీ పట్టు లాగా ఉంటుంది. ఇదంతా కూడా వీవింగ్లో వస్తుంది అండ్ బార్డర్ మీకు అలా వస్తుంది. మీకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి, సేమ్ పళ్ళు లాగానే మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ కాన్సెప్ట్లోనే ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి only twelve ninety nine free shipping. అదే పట్టులో మనకి ఇంకొక ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్ ఉంది చూడండి, ఇంకొక డిజైన్ అనమాట ఇది. ఈ డిజైన్ చూడండి ఒకసారి, పళ్ళు అనేది మనకి ఇలా వస్తుంది అనమాట. అండ్ మనకి ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. పర్పుల్ మనకి మంచి పర్పుల్ కలర్కి ఈ colour combination, red colour combination అనమాట ఇలాగా. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగ ఉంటుందండి మనకి బ్లౌజ్, ఓకేనా. అండ్ దీని ప్రైస్ కూడా మనకి just one ninety nine free shipping. Handlooms కూడా ఉన్నాయి. హ్యాండ్లూమ్స్లో ఇలాగా మనకి మంగళగిరిలో కలంకారీ ప్యాటర్న్ అండి. మంగళగిరి ప్యూర్ మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. చూడండి ఇదంతా కూడా ఇట్లా ఉంటుంది మనకి మంగళగిరి కాన్సెప్ట్ అండి. మంగళగిరి కాన్సెప్ట్లో మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుంది. దీని ప్రైస్ కూడా మనకి only thirteen ninety nine free shipping అండి. బెనారస్లోనే వన్ మోర్ డిజైన్ అండి. వన్ మోర్ డిజైన్ చూడండి ఇలా వస్తుందండి మనకి కా కాన్సెప్ట్ అనేది మొత్తం ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా బాక్సెస్ లాగా ఉండి మీరు క్లీన్గా అబ్జర్వ్ చేస్తే కనుక మీకు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మీకు ఇలా వస్తుందండి పళ్ళు అనేది. అండ్ బా మొత్తం ఇక్కడంతా కూడా మీకు స్టోన్స్ ఉంటాయి చూడండి, సిరోస్కి స్టోన్స్ అనేవి. ఇది వచ్చేసి మీకు పళ్ళు ప్యాటర్న్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా సెల్ఫ్ ఎంబోజ్డ్ డిజైన్ అయితే ఉంటుందండి మీకు లోపల. అండ్ బార్డర్ కూడా ఇచ్చారనమాట ఇలాగా, ఓకేనా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి only sixteen fifty free shipping. Banarasi అండి. బెనారస్లోనే ఇలాగా సాటిన్ కాంబినేషన్ అండి, బెనారస్ విత్ సాటిన్. మనకి almost two thousand five hundred అలా ఉన్న శారీ అండి ఇది. ఒక్కసారి చూడండి అండి, బాటిల్ గ్రీన్ కలర్లో మనకి ఇదంతా కూడా వీవింగ్ తోటే పళ్ళు అనేది అయితే ఉంటుందండి. సేమ్ బ్లౌజ్ కూడా పళ్ళు ఎలా ఉంటే అలాగే వస్తుంది అనమాట విత్ బార్డర్. దీని ప్రైస్ మనకు ఆఫర్లో only one triple nine free shipping అండి. అఫీషియల్ sarees అండి ఇవి. అఫీషియల్గా కట్టుకుంటే చాలా చాలా బాగుంటారనమాట. మనకి టస్సర్ ఫ్యాబ్రిక్లో వస్తుంది ఇలాగా, టస్సర్ విత్ డిజిటల్ ప్రింట్ అనమాట. మనకి మీకు కింద అబ్జర్వ్ చేస్తే కనుక నీట్గా లేస్ వర్క్ అనేది అయితే చిన్నగా ఉంటుంది మనకి లేస్ వర్క్. అలాగా కొంచెం నార్మల్గా మరీ ఇలా వద్దు, మంచి నార్మల్గా ఉండాలి sarees అనుకునే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయండి. చూడండి, ఇది ప్రీమియం టసర్ వస్తుందండి. టసర్లో కూడా మనకి చాలా చాలా ఉన్నాయి, బట్ ఇదైతే ప్రీమియం వస్తుంది అనమాట. చూడండి, పళ్ళు మనకి ఇలా చిన్నగా వస్తుంది అనమాట, చిట్ పళ్ళు అంటారు కదా. మనకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇలానే వచ్చేసి హ్యాండ్ స్టిచ్చింగ్ పర్పస్కి లేస్ వర్క్ అయితే వస్తుంది. దీంట్లో మనకి beautiful pastel colours are available అండి. చూడండి, ఇలాగా యాష్ కలర్ వస్తుంది మనకి, పీచ్ కలర్లో కానీ లైట్ పింక్ కలర్లో కానీ ఇలా షేడ్స్ అయితే డిఫరెంట్గా అవైలబుల్ ఉన్నాయండి. Only fifteen ninety nine free shipping అండి. నెక్స్ట్ మనకి ఇలాగా క్రష్ కాన్సెప్ట్ అండి. క్రష్ కాన్సెప్ట్లో ఇలాగా డిజిటల్ ప్రింట్ తోటి అయితే ఉంటుంది. మీకు చూడండి డిఫరెంట్గా ఉంటుంది అనమాట. గ్యాప్ బార్డర్ తోటి ఇలాగ మనకి పళ్ళుకి వచ్చేసి కాంట్రాస్ట్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా ఇలాగ మనకి సర్కిల్స్ అనేవి వచ్చేసి ఇట్లాగా హ్యాండ్ స్టిచ్చింగ్ పర్పస్కి బార్డర్ ఉంటుందండి. ఓన్లీ సింగిల్ కలర్ అవైలబుల్ అనమాట. ఇట్లాగా green colour, light green colour అయితే ఉందండి, సీ గ్రీన్ కలర్ లాగా విత్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి only fourteen ninety nine free shipping అండి ఇప్పుడు ఆఫర్లో. నెక్స్ట్ క్రష్లోనే మనకి ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇందాక చూపించింది వచ్చేసి డిజిటల్ ప్రింట్లో అయితే ఇదంతా కూడా మీకు జరీ జరీలో అయితే వస్తుందండి. మీకు క్లియర్గా ఇది చూడండి, మీకు మీకు ఇలా ఉంటుందన్నమాట కంప్లీట్గా. ఇలాగా మీకు పళ్ళు అండ్ బార్డర్ రెండు కూడా ఇట్లా కాంట్రాస్ట్గా ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ ఇదంతా కూడా మీకు వీవింగ్లోనే ఉంటుందండి. మొత్తం చెక్స్ అయినా కానీ అంతా కూడా మీకు వీవింగ్లో వస్తుంది అనమాట. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ కాన్సెప్ట్లో వస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉందో ఇలాగా అనమాట. అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ పళ్ళు అయితే ఎలా ఉందో అలానే మనకి గ్రీన్ కలర్లో అయితే మనకి బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. దాంట్లో మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇలాగా మనకి ఆరెంజ్ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లాగా అట్లా ఉంటుందన్నమాట. అండ్ మనకి ఇది వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్ అనమాట. Price is only thirteen ninety nine free shipping అండి. Thirteen ninety nine free shipping అనమాట. నెక్స్ట్ మనకి ఇంకొక బ్యూటిఫుల్ sarees అండి ఇవి. ఇది చూడండి, విస్కోస్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. సేమ్ చెక్స్ కాన్సెప్ట్లోనే బాందినీతో అయితే వస్తుందండి మనకి. బార్డర్ చూసారా మీరు ఒకసారి? బార్డర్ చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. చాలా డిఫరెంట్గా అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుంది అనమాట. అండ్ మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇలాగా మీకు బాందిని వచ్చేసి వీవింగ్ అయితే ఉంటుందండి ఓన్లీ ఇట్లాగా. అండ్ దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. చాలా మంచి కలర్ ఆప్షన్స్ అనమాట. మంచి పేస్టల్ షేడ్స్, ఇట్లా అఫీషియల్గా కానీ మంచిగా నీట్గా కనిపిస్తారనమాట. సో అలాగా ఇలాగ త్రీ ఇలా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి మనకు ఆఫర్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి ఓన్లీ. నెక్స్ట్ బెనారసీ జార్జెట్ వస్తుందండి. ఇలాగ బెనారసీ జార్జెట్ కంప్లీట్గా మనకి స్కాలపింగ్ వీవింగ్ తోటి ఇలాగైతే డిఫరెంట్గా ఉందండి డిజైన్. చూడండి ఒకసారి, రాణి పింక్ కలర్ అనమాట. మనకి ఇక్కడ పళ్ళు కూడా చాలా చాలా గ్రాండ్గా ఇచ్చారండి. అండ్ దీనికి మనకి ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది మనకి. చూడండి ఇలా వర్క్ చూడండి, మొత్తం కూడా జర్దూజీ వర్క్, ఇలా కంప్లీట్గా కర్దానా వర్క్ ఇట్లా వచ్చిందనమాట. మనకి ఇది వచ్చేసి మనకి ఇలాగా బ్యాక్ మనకి టూ హ్యాండ్స్కి బ్యాక్ సైడ్ కూడా వస్తుంది అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి ఆఫర్లో only twelve ninety nine free shipping అండి. ఇంకా టూ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలాగ మనకి వైన్ కలర్కి వచ్చేసి సీ సీ బ్లూ కలర్ అలా వస్తుంది. అండ్ ఇలా గ్రీన్ కలర్కి వచ్చేసి మనకి ఇలాగా లావెండర్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. దీని price only twelve ninety nine free shipping అండి. మనకి సేమ్ ఇదే కాన్సెప్ట్లోనే బెనారసీ జార్జెట్ కాన్సెప్ట్లోనే మనకి ఇంకా టూ sarees కూడా అవైలబుల్ ఉన్నాయి. డిఫరెంట్గా జాల్ వీవింగ్ వస్తుంది అనమాట మనకి. ఇలాగా మనకి చూడండి క్లియర్గా చూపిస్తాను. జాల్ వీవింగ్ అనమాట. ఇది జాల్ వీవింగ్ తోటి ఇలా వస్తుందండి. అండ్ మనకి ఇది వచ్చేసి పళ్ళు ప్యాటర్న్ అనమాట. మనకి పళ్ళు అనేది వచ్చేసి ఇలా వచ్చింది చూడండి. బ్యూటిఫుల్ రాణి పింక్ కలర్ అండి మనకి. ఇది కూడా ఇట్లా వస్తుంది మనకి కంప్లీట్ వీవింగ్ అండి. దీనికి కూడా మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ ఏంటంటే కంప్లీట్ బెనారసీ బ్లౌజ్ అనమాట. మనకి బ్లౌజ్ అనేది చూడండి ఇలాగా ఇలాగ వస్తుంది. మొత్తం బర్డ్స్ని కూడా ఇలాగ మీనాకారి వర్క్ తోటి అయితే హైలైట్ చేశారనమాట. మనకి హ్యాండ్స్కి ఇలా వస్తుంది చూడండి ఎంత బాగుందో. ఇలా కలర్ కాంబినేషన్ అండి మనకి. ఇప్పుడు మనకి ఆపోజిట్ కలర్ కూడా ఉంది దీంట్లో. గ్రీన్కి వచ్చేసి పింక్ బ్లౌజ్ అనమాట. ఇది కూడా only twelve ninety nine free shipping అండి. మనకి నెక్స్ట్ సెమీ గద్వాల్ sarees మనకి సేమ్ ప్యూర్ గద్వాల్స్ లాగానే ఉంటుందండి. మనకి ఫ్యాబ్రిక్ అంత స్మూత్గా ఉంటుందన్నమాట. పళ్ళు మనకి ఇలాగా కాంట్రాస్ట్లో వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా ఇలాగే పళ్ళు లాగానే సేమ్ ఉంటుందండి. మనకి ఈ బ్లౌజ్ కుట్టించుకుంటేనే సరిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. మనకి కలర్ ఆప్షన్స్ చూడండి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. బార్డర్ కూడా కొన్ని టూ త్రీ sarees డిఫరెంట్గా ఉందండి, కొంచెం చూసుకోండి మీరు స్క్రీన్ షాట్ తీసేటప్పుడు. ఇలాగా గిఫ్టింగ్ పర్పస్కి అయితే ఇవి చాలా చాలా బాగుంటాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఓకేనా, ఇలాగా. అండ్ దీని ప్రైస్ మనకి ఇప్పుడు ఆఫర్లో only eleven ninety nine with free shipping అయితే ఉందండి. Eleven ninety nine with free shipping. Next variety చూడండి, కడ్డీ జార్జెట్స్ అండి. మనకి కడ్డీ జార్జెట్ ఇలా మనకి కాంట్రాస్ట్ కాన్సెప్ట్లో అనమాట. మనకి ఇదంతా కూడా చూడండి జాల్ వీవింగ్ వస్తుంది మీకు. వైన్ కలర్కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో చూడండి. పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో. మనకి టాజిల్స్ కూడా వచ్చేసాయి అనమాట. బ్లౌజ్ వచ్చేసి మీకు సేమ్ కాంట్రాస్ట్లోనే ఇలాగ బూటీస్ విత్ హ్యాండ్ స్టిచ్చింగ్ పర్పస్కి బార్డర్ అయితే ఇస్తున్నారండి. దీంట్లో మనకి సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మనకి ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ అండి. మనకి చాలా తక్కువగా ఉంటుంది ప్రైస్ కూడా. ఓన్లీ అంటే only twelve ninety nine with free shipping అండి. చూడండి ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయో. ఇలాగా ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా చాలా నచ్చింది అనమాట. ఓన్లీ అంటే only twelve ninety nine free shipping అండి.
బాగుందో. సో చాలా చాలా మంచి డిజైన్ అయితే ఇచ్చారండి. ఓపెన్ బార్డర్ కాన్సెప్ట్ అనమాట ఈ శారీ. చూడండి ఇక్కడ మనకి డబల్ బూటీ అనేది జెర్రీ వీవింగ్ తోటి సిల్వర్ అండ్ గోల్డ్ డిజైన్ తోటి అయితే ఇచ్చారండి. చాలా ప్రీమియం ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. మీకు పళ్ళు అనేది అలా వచ్చింది కదా. ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా four thousand eight hundred, but ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్న price four thousand two hundred with free shipping అండి. అండ్ మనకి నెక్స్ట్ ఇంకా కొన్ని చాలా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయండి, మీకు చూపిస్తాను. కథాన్స్, కథాన్స్లోనే మనకి డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. మనకి డిజైన్ అనేది చూడండి ఇలాగా
ఇది వచ్చేసి మనకి మంచి కథాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందన్నమాట. అండ్ దీంట్లో మనకి పళ్ళు చూడండి ఒక్కసారి, పళ్ళు ప్యాటర్న్ అనేది ఇలాగా వచ్చిందనమాట. పళ్ళు ఇది మనకి శారీ అంతా కూడా మీకు ఇలాగ బూటీస్ తోటి అయితే ఉంటుందండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. యాక్చువల్గా దీని price sixteen ninety nine, but offer price వచ్చేసి fourteen ninety nine with free shipping అండి. దీంట్లో మనకి ఫోర్ కలర్స్ అనేవి అయితే అవైలబుల్ ఉన్నాయండి. చాలా చాలా ట్రెండీ కలర్స్ అండి. సో ఆరెంజ్ కలర్ మనకి ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్న కలర్ కదా. అండ్ రెడ్ కలర్ మనకి పూజలు అలాంటివి ఉంటే కనుక చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. అండ్ మనకి ఇంకొకటి కూడా ఉంది చూడండి, బ్యూటిఫుల్ డిజైన్, మంచి డిఫరెంట్ కాన్సెప్ట్స్ అండి. మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు తీసుకుంటే మాత్రం. ఇది చూడండి, ప్యూర్ మనకి చందేరి వస్తుంది అనమాట. చందేరి విత్ మనకి మునియా బార్డర్ వస్తుంది, పైతాని మునియా బార్డర్ అనమాట. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కనుక మీకు ఇలాగా ఇక్కడ చూడండి, మొత్తం దీంట్లో సిల్వర్ జరీ ఇచ్చేసి దాంట్లో మళ్ళీ మనకి పైతాని ఇచ్చారు. అండ్ మనకి వీవింగ్ అంతా కూడా అలా ఉంటుంది. ఇదంతా కూడా మనకి వీవింగే వస్తుందండి ఓవరాల్ శారీ మొత్తం కూడాను. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇలాగ గోల్డ్ కలర్ దీంతో అయితే ఇచ్చేసారండి. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా మనకి సేమ్ వస్తుంది, అలాగే విత్ మునియా బార్డర్ అయితే వస్తుందండి. యాక్చువల్గా దీని price two thousand five hundred అండి. బట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి only two thousand two hundred with free shipping అయితే ఇస్తున్నాం. Only lavender colour is available అండి దీంట్లో. నెక్స్ట్ వెరైటీ చూడండి, డైబల్ సిల్క్ అనమాట మనకి. ఇది వచ్చేసి బెనారసీ డైబల్ సిల్క్ అండి. మనకి దీంట్లో చూసారా ఒక్కసారి, ఇక్కడ silver weaving, copper weaving, gold weaving అలా డిఫరెంట్గా త్రీ టైప్ ఆఫ్ వీవింగ్స్ తోటి అయితే మనకి ఉంటుందన్నమాట ఈ శారీ. అండ్ మనకి పళ్ళు చూడండి, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. దీని ప్రైస్ యాక్చువల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, but offer price twelve fifty. దీంట్లో one more colour also available, red colour. So red colour and wine colour, two colours కూడా మంచి కలర్స్ అండి. సో మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. నెక్స్ట్ టసర్ జార్జెట్ అండి. టసర్ జార్జెట్లో కూడా మనకి only single colour is available. Lavender colour ఒకటే అయితే ఉందండి ప్రెజెంట్. సో క్లియరెన్స్ సేల్లో the best ప్రైస్లో అయితే ఇస్తున్నాను మీకు. ఇలాగా మనకి డిజైన్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది చూడండి. ఇదంతా కూడా వీవింగ్ అండి. మనకి మనకి పళ్ళు కూడా చాలా హైగా రిచ్గా అయితే వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇలాగ బూటీస్ విత్ బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. ది ఇది మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి two thousand with free shipping అండి.
నెక్స్ట్ మనకి మూంగా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మూంగా సిల్క్ ఫ్యాబ్రిక్ చూడండి, ఇలాగ బూటీస్ తోటి అయితే సిల్వర్ వీవింగ్తో వస్తుంది అనమాట. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగా వచ్చిందండి చూడండి, పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్ వర్క్ అనేది మనకి మొత్తం వీవింగ్లో అయితే ఉంటుంది. Only single colour is available and price is only twelve fifty free shipping అండి. మనకి ఇంకొకటి రా మ్యాంగో sarees అండి. ఇప్పుడు ట్రెండ్ అవుతున్న రా మ్యాంగో sarees అనమాట. ఇలాగా మనకి డబల్ జరీ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. మనకి ఇలాగా మొత్తం గోల్డెన్ జరీ అయితే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ పళ్ళు లాగానే ఇలా అయితే మనకి ఇచ్చారండి. ఒకసారి బ్యాక్ వీవింగ్ చూడండి. సో ఇంత నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్ అనేది.
ప్యూర్ బెనారసి రా మ్యాంగో వస్తుంది. And price is only two thousand అండి మనకి ఆఫర్లో ఉన్న ప్రైస్ వచ్చేసి. దీంట్లోనే మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్ అండి, red colour. So all over India అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ అనమాట. మనకి నెక్స్ట్ వచ్చేసి ఇలాగ టిష్యూ అండి. టిష్యూ కాన్సెప్ట్లోనే మనకి చూడండి ఒకసారి, ఇలాగ టిష్యూలోనే ఇది ఒక డిఫరెంట్ టసర్ టిష్యూ లాగా వస్తుంది అనమాట. అండ్ మనకి ఇలాగా టూ సైడ్స్ కూడా బార్డర్లో మనకి ఇలా ఇచ్చారు చూడండి, వీవింగ్ ఉంటుంది అనమాట సర్కిల్స్లో కూడా. అండ్ మనకి పళ్ళు అండి, ఇది చాలా చాలా బాగుంటుంది అనమాట. నైట్ పార్టీ వేర్స్ అట్లా చాలా డిఫరెంట్గా కనిపిస్తారు అనమాట. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ అనమాట, ఇలాగ బార్డర్ తోటి అయితే వస్తుంది. దీంట్లో మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ షేడ్ వస్తుంది అనమాట. అండ్ ఓపెన్ చేసింది వచ్చేసి బ్లాక్ షేడ్. దీని ప్రైస్ కూడా మనకి ఆఫర్లో only eleven ninety nine free shipping. And మనకి ఇంకొక శారీ కూడా అవైలబుల్ ఉందండి చూడండి ఇలాగా. ఇది కూడా మనకి బెనారసి కథాన్ వస్తుంది అనమాట. మనకి ఇంతకుముందు చూపించిన ప్యూర్ కథాన్స్ కదా, ఇది కొంచెం సెమీలో వస్తుంది. సో ఓకేనా, ఇది ఇలా వచ్చేసి పళ్ళు చాలా గ్రాండ్గా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ పళ్ళు లాగానే ఉంటుంది అనమాట. ఆల్ ఓవర్ కూడా జాల్ వీవింగ్ అండ్ మనకి కాంట్రాస్ట్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి మనకి ఇంకొకటి నావీ బ్లూ కూడా ఉందన్నమాట చూడండి. So navy blue purple two colours అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ కూడా మనకి only twelve ninety nine free shipping ఆఫర్లో. నెక్స్ట్ మనకి టిష్యూ అండి, కంప్లీట్ టిష్యూ అనమాట. Tissue with chikankari work. ఒకసారి చూడండి, మీకు ఇలాగ చికన్ కారీ వర్క్ అనేది అయితే వస్తుంది అనమాట. స్కాలప్ బార్డరింగ్ లాగా వస్తుంది చూడండి ఒకసారి డిజైన్ అనేది. మీకు ఇలా బూటీస్ కూడా మొత్తం థ్రెడ్ వీవింగ్ తోటి అయితే చికన్ కారీ వీవింగ్ అండి కంప్లీట్గా. మీకు చూస్తే అర్థమవుతుంది అది ఎంత నీట్గా ఉందనేది. మీకు ఆల్ ఓవర్ ఇలానే వస్తుందండి. అండ్ మీకు పళ్ళు వచ్చేసరికి మీకు ఇలాగా ఉంటుందన్నమాట. పళ్ళు ఇది చూడండి, పళ్ళు మొత్తం ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలాగా ప్లెయిన్లో అయితే ఇచ్చేసారండి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand one hundred free shipping అండి.
నెక్స్ట్ కలెక్షన్ చూడండి, ఇది వచ్చేసి కతాన్ అండి. కతాన్లో మనకి ఇలా స్కాలప్ బార్డర్, నెక్లెస్ బార్డర్లో అయితే వచ్చింది చూడండి డిజైన్ అనేది. ఇలా ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట. మనకి ఆల్ ఓవర్ the sari కూడా మనకి ఎలా అంటే మొత్తం కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది అయితే వస్తుందండి మంచిగా. పార్సీ వర్క్ అంటారు దీన్ని, ఇట్లాగా పార్సీ వర్క్ చూడండి ఎంత బాగుందో, ఇలా ఉంటుందన్నమాట. బ్యూటిఫుల్ రెడ్ కలర్ అండి. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. దీని ప్రైస్ యాక్చువల్గా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి, బట్ ఇప్పుడు ఆఫర్లో ఉండి two thousand three hundred with free shipping ఉంటుంది. ఇంకా పార్టీ వేర్స్ ఉన్నాయండి, చాలా చాలా మంచి పార్టీ వేర్స్ అనమాట. చూపిస్తాను నేను మీకు. ఎలా అంటే కలర్ ఆప్షన్స్ చూసారా ఒక్కసారి. ఇది వైన్ కలర్, ఇదేంటంటే మీకు సాటిన్ క్రేప్ వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. మీకు డిజైన్లో మీకు స్టోన్ వర్క్ చూడండి ఒకసారి, ఇదంతా కూడా మీకు రియల్ స్టోన్స్ అనేది ఉంటాయన్నమాట. కంప్లీట్గా రియల్ స్టోన్స్ అండి ఇవి. మనకి జ్యువెలరీలో యూజ్ చేసే స్టోన్స్ ఉంటాయి కదా, అలా ఉంటుందన్నమాట. ఒక్కసారి చూడండి, ఇదంతా కూడా మీకు ఒక్కసారి వర్క్ చూస్తే కనుక ఫినిషింగ్ చూడండి ఎలా ఉంటుందో. సో మొత్తం కూడా ఇదంతా పళ్ళు అనమాట. మనకి ఇలా స్టోన్ వర్క్ అయితే వస్తుందండి. అండ్ మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి నేను మీకు చూపిస్తాను చూడండి. బ్లౌజ్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఇలా వస్తుందన్నమాట బ్లౌజ్. ఒకసారి చూడండి, బ్యాక్ నెక్కి ఇలా వస్తుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి కూడా మీకు చాలా చాలా మంచిగా ఇచ్చారండి.
అండ్ ఇవేంటంటే దీంట్లో మల్టిపుల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి. లైక్ మగ్గం వర్క్ చేయించుకుంటే మనకి ఎలా ఉంటుంది వర్క్ అలాగ వస్తుంది అనమాట మనకి బ్లౌజ్ అనేది. సో అలా ఉంటుందండి. ఒక్కసారి చూడండి కలర్ ఆప్షన్స్. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇది వచ్చేసి కొంచెం మనకి బ్లూ కలర్ దాంట్లో అలా వస్తుంది అనమాట, బ్లూ షేడ్లో. అండ్ ఇది వచ్చేసి వన్ మోర్ కలర్ అండి. ఇలాగా చాలా చాలా బాగున్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand four hundred with free shipping అండి.